హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. ప్రస్తుతం నేను వైజాగ్లో ఉన్నాను. సో వైజాగ్ రాగానే ఎప్పుడెప్పుడు కలుస్తానని చాలా ఈగర్గా వెయిట్ చేశాను. సో తను ఎవరో కాదు, డాక్టర్ శిల్పహాస గారు. చాలా హ్యాపీగా ఉంది ఆవిడని ఇలా కలవడం. అండ్ అలాగే బోలెడన్ని సందేహాలు మన దగ్గర ఉన్నాయి. ఆవిడ ప్రతిదీ కూడా తన యూట్యూబ్ ఛానల్ ద్వారా మేడం ప్రతిదీ ఆన్సర్ చేస్తూ వీడియోస్ రిలీజ్ చేస్తున్నారు. ఎంత మంచి పాపులారిటీ ఉందో మీ అందరికీ తెలిసిందే. బట్ మన దగ్గర కొంత స్టఫ్, కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ క్వశ్చన్స్ అడిగి వాటికి ఆన్సర్స్ని రాబట్టడమే కాకుండా అసలు ఒక డాక్టర్ అయి ఉండి ఎంతో బిజీగా ఉంటున్న ఆవిడ ఎందుకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనిపించింది, ఎందుకు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్దాము అని అనుకున్నారు, ఇవన్నీ కూడా ఆవిడ అడిగి తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మాట్లాడేద్దాం. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. I'm very good. How are you?
చాలా బాగున్నాను, thank you so much. మీరు ఎంతో చక్కగా ఉన్నారు, క్యూట్గా ఉన్నారు. అంటే రెగ్యులర్గా వీడియోస్ చూస్తూ ఉంటే ఎంత చక్కగా మాట్లాడుతున్నారు. ఎక్కువగా మీ మాటలకు ఫ్యాన్స్ ఉన్నారు, చూసారా మీరు? కామెంట్స్ చూస్తూ ఉంటారు కదా, ఎంతో చక్కగా మాట్లాడుతున్నారు, ఎంత అందమైన డాక్టర్ అని చెప్తూ ఉంటారు.
అవును.
సో ఏంటి బ్యూటీ సీక్రెట్ ఏంటి?
ఆహ్, బ్యూటీ ఔట్ సైడ్ ఉండదన్నది నా స్ట్రాంగ్ ఫీలింగ్.
అంతేనా?
Yes, absolutely. ఇప్పుడు మనం ఎంత అందంగా ఉండని, ఎంత బాగా రెడీ అవ్వండి, ఒక మనిషితో మనం సరిగ్గా మాట్లాడలేదు అనుకోండి, ఆ మనిషికి మనం అందంగా అనిపిస్తామా?
అస్సలు.
అనిపించాం. నాకు కొంతమంది పేషెంట్స్ యంగ్ గర్ల్స్ అడుగు అంటూ ఉంటారు, "Ma'am, you look very beautiful" అని.
<laughs>
I think it's beauty is in beholder's eyes.
Okay.
నేను బాగా మాట్లాడుతున్నాను కాబట్టి మీకు నేను నచ్చుతున్నాను. Okay, it's about how we talk, it's about how we treat the other person.
Okay.
అది తప్ప ఇంకే బ్యూటీ ఉండదని నా feeling. And I never felt beautiful. ఇది మీకు సర్ప్రైజింగ్గా ఉండొచ్చేమో కానీ ఇప్పుడు యూట్యూబ్ కమెంట్స్లో చాలా మంది అంటున్నారు. But it was never a point of discussion at home or at any place.
Okay.
నాకు ఇప్పుడు ఎవరు అలా అనిపించ, like I never felt it that way.
<laughs> అంతే, అందంగా ఉన్న వాళ్ళు ఎప్పుడు అలా యాక్సెప్ట్ చెయ్యరు. <laughs> సో మ్యామ్, నిజంగా వీడియోస్ ఎంత ఇన్ఫర్మేటివ్ అంటే ప్రతి ఒక్కరు చూస్తున్నారు. మీరు చెప్తే నమ్ముతారో లేదో, నేను ఒక పబ్లిక్ ప్లేస్లో ఉన్నప్పుడు ఒక త్రీ ఫోర్ మెంబర్స్ మీ వీడియోస్ చూస్తూ ఉన్నారు. సో అంత ఎక్కువగా రీచ్ ఉంది మీకు. సో ఎందుకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనిపించింది? యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి కొన్ని వీడియోస్ చేసి పెడదాము, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేద్దాము అన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
దీని వెనక ఏమీ సీరియస్ థాట్ లేదు, టు బి వెరీ ఫ్రాంక్. కావాలని చేసిన ప్రయత్నం కూడా కాదు. But what I felt was, ఇప్పుడు హాస్పిటల్ అడ్రస్ ఎలా అయిపోయిందో, ఒక ఈమెయిల్ ఐడి ఎలా అయిపోయిందో, అలా ఒక యూట్యూబ్ ఛానల్ అన్నది కూడా మనకు ఐడెంటిటీలో ఒక పార్ట్ లాగా అయిపోతుంది. అండ్ ఇన్ ఇప్పటి వరకు ఒకవేళ అవ్వకపోతే అది అయిపోతుంది in near future. So that is the reason I started. పెద్ద రీజన్ ఏం లేదు స్టార్ట్ చేయడానికి. బట్ ఇది రీచ్ అవటానికి, లేకపోతే మీలాగా చాలా మంది కనెక్ట్ అవటానికి రీజన్ ఏంటంటే, it is very useful to them.
Yes,
Channel start చేయడానికి సెల్ఫిష్ రీజన్ ఏంటి అంటే, ఓకే, నాకంటూ ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకుందాము అని. బట్ ఆ కంటెంట్ అంతా కూడా అందరికీ యూజ్ అయ్యేది.
యూస్ఫుల్ కంటెంట్.
సో ఈ యూట్యూబ్ ఛానల్ వల్ల నాకు వచ్చే లాభం వన్ పర్సెంట్ అయితే, అది అదర్ విమెన్కి చేస్తున్నది ninety nine percent.
Yes.
So that is the only reason. And ఇంకొకటి ఏంటంటే I like educating people.
Okay.
ఇప్పుడు నాకు ఒక పేషెంట్ వచ్చారనుకోండి, let us any complaint వస్తే నేను జస్ట్ దానికి ట్రీట్మెంట్ ఇచ్చి పంపించను. నా స్టాఫ్ కూడా will agree with it. ఇది ఎందుకు వచ్చింది, ఇది మళ్ళీ రాకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి, that I try to educate ఎప్పుడు కూడా ఫర్ ఎవ్రీ పేషెంట్.
Okay.
ఇది ఇప్పుడు చేస్తున్నది కాదు, నా క్లినికల్ ప్రాక్టీస్ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను చేస్తున్నది.
ఎన్ని ఇయర్స్ అయింది మేడం మీకు?
మ్మ్, నాది టెన్ ఇయర్స్ నుంచి ఉన్నాను గైనకాలజీలో. Clinical practice full time start చేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది.
Okay okay good.
So in the beginning నాకు పేషెంట్స్ ఉండేవాళ్ళు కాదు ఎవరికి. ఆబ్వియస్లీ ఫర్ ఎనీ ఫ్రెషర్ ఎక్కువ పేషెంట్స్ ఉండరు కదా. So I was like the only thing I have is time. I have to give my time to the patient.
Okay.
So ఆ టైంని ఆ వన్ మినిట్లో నాకు ప్రిస్క్రిప్షన్ రాయడానికి అయిపోతుంది, but I spend extra time to give to educate them. వాళ్ళకి ప్రాబ్లం ఎందుకు వచ్చింది, అసలు ఆరిజిన్ ఎక్కడుంది. సో ఎప్పుడు కూడా treating the symptom is not sufficient, we have to identify the root cause and then treat. ఇప్పుడు నేను రాసేసి పంపించేస్తే వాళ్ళు మళ్ళీ వస్తారు నాకు అదే ప్రాబ్లం.
అవును,
But that shouldn't be the అలా రిపీట్ అవ్వకూడదు.
మళ్ళీ రిపీట్ అవ్వకుండా.
అసలు ఎందుకు వచ్చింది అనేది వాళ్ళకి తెలియాలి. చాలా మంది ఎడ్యుకేటెడ్ పేషెంట్స్ కూడా వస్తారు కదా, ఆ, ఈ మెడికేషన్ వాడుతున్నావా అమ్మా అంటే ఏంటి మేడం రెడ్గా ఉండేదా గ్రీన్గా ఉండేదా నైట్ వేసుకోమనేదా అంటుంటారు. సో అలా ఉండకూడదు, మీరు ఏం వాడుతున్నారో మీకు తెలియాలి.
Tablet name.
సో ఆ బేసిక్ ఎడ్యుకేషన్ అనేది మన హెల్త్ గురించి it's very essential.
So మీరు ఇంత చక్కగా యూస్ఫుల్ కంటెంట్ ఇస్తున్నారు. వన్స్ మీరు స్టార్ట్ చేసినప్పుడు మీరు అనుకున్నారా ఇంత బాగా రీచ్ అవుతుంది, పబ్లిక్లోకి వెళ్తుంది, చాలామంది దీనివల్ల ఎక్కువగా అంటే అవేర్నెస్ వస్తుంది ప్రెగ్నెంట్ విమెన్స్లో కానీ పెద్దవాళ్ళలో కానీ అని చెప్పి ఆలోచన మీకు వచ్చిందా?
అసలు రాలేదు, రాలేదు.
అవునా?
అసలు స్టార్ట్ చేసినప్పుడు నేను మీకు ముందు కూడా చెప్తున్నాను కదా, అసలు ఒక లైట్ వాడాలని కానీ ఒక మైక్ వాడాలని కానీ ఏమీ తెలీదు.
ఉమ్.
ఆ, మీరు ఇనిషియల్ బిగినింగ్లో ఉన్న వీడియోస్ చూసినా కూడా there is no motive.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఈ ఇది చెప్తే నాకు ఇలా పేషెంట్స్ వస్తారు, ఆ మోటివ్ ఎప్పుడూ లేదు. ఆ బిగినింగ్లో వీడియోస్ కూడా ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చారు, అన్వాంటెడ్ Pregnancy తో వచ్చారు, ఎందుకమ్మా ఇది అయింది అంటే ఏమో మేడం మాకు అర్థం కావట్లేదు, మేము ప్రొటెక్షన్ వాడాము అంటారు. ఏం ప్రొటెక్షన్ అంటే condom.
ఆ.
Condom can fail and can result in unwanted pregnancy.
ఆ. వా.
అది వాళ్ళకి తెలియక అది జరిగింది.
ఉమ్.
Okay, imagine teenager getting that unwanted pregnancy, ఎంత మెంటలీ ఇబ్బంది పడతారు వాళ్ళు, ఎవరికి చెప్పుకోలేరు.
Hmm. రిస్క్ కదా, స్ట్రెస్.
So that is the reason for doing that particular video.
Okay.
Condom is not hundred percent fail proof.
సరే.
So మీరు ఇంకా బెటర్ కాంట్రసెప్టివ్ చాయిసెస్ ఇవి ఇవి ఉన్నాయి, అవి మీరు యూస్ చేయాలి. So that is how the content comes up.
Okay.
ఇది చేస్తే బాగుంటుంది,
బోల్డ్ అలా అని కాకుండా ఉన్నది రియల్గా ట్రాన్స్పరెంట్గా చెప్పేయడం.
ఎస్ కామన్ కంప్లైంట్స్ ఏంటి, ఆ కంప్లైంట్స్ని మనం ఎలాగ వాళ్ళకి సాల్వ్ చేయగలము, ఈ సిట్యుయేషన్ ఇంకొకళ్ళకి రాకూడదు, సో దానికి మనం ఏం చేయాలి.
ఎస్.
It's just that, no plan, nothing.
But me content ఇంత నచ్చుతుంది అంటే ఎంత యూస్ఫుల్ ఉంటేనో నచ్చుతుంది.
కామన్ కంప్లైంట్స్ కదా, and that too women's health.
ఆహ్, ఇంట్లో ఒక లేడీ బావుంటే, హెల్తీగా ఉంటే, ఎడ్యుకేటెడ్ అయ్యుంటే, నాలెడ్జ్ ఉంటే ఇల్లంతా హెల్తీగా ఉంటుంది.
Yes.
I strongly believe in it. So women's health కూడా అంతే ఇంపార్టెంట్. అండ్ వాళ్ళు ఎడ్యుకేట్ అవ్వడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక ఏది కంటెంట్ కూడా అనవసరం కంటెంట్ కాదు. It will help you somewhere.
Okay.
ఎప్పుడో ఒకసారి హెల్ప్ అవుతుంది. So knowledge is wealth. But too much knowledge consume చేయకూడదు.
Okay.
Google చూసో, అదర్‌వైజ్ ఆల్సో టూ మచ్ తెలుసుకోవాలని అనుకోకూడదు. యాహ్!
అంటే ఇప్పటివరకు మీరు ఎలా యూట్యూబ్ స్టార్ట్ చేశారు, ఎలా సోషల్ మీడియాకి వచ్చారు అనేది మనం తెలుసుకున్నాం. బట్ ఫ్యూ క్వశ్చన్స్ అనమాట. ఇప్పుడు చాలా మంది చెప్తూ ఉంటారు, పెద్దవాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు కానీ, అంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కానీ, ప్రెగ్నెంట్ టైంలో ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదు, ఎక్కువగా ఏడవద్దు, ఎక్కువగా కోపం ఉండకూడదు, ఇలా ఉండడం వల్ల బేబీకి ప్రాబ్లం అవుతుంది, ఫ్యూచర్ బేబీ కూడా అలానే ఉంటుంది అనేవి కొంతమంది చెప్తుంటారు. అది ఎంతవరకు నిజం అంటారు?
మన ఆహ్, మెంటల్ స్టేట్ ఆఫ్ మైండ్ మీద మన ఫిజికల్ ఆహ్, స్టేట్ కూడా చాలా డిపెండ్ అవుతుంది. Because the way we think, మన ఫీలింగ్స్ ఏంటి, మన ఎమోషన్స్ ఏంటి, దీన్ని బట్టి బాడీలో చాలా కెమికల్ చేంజెస్, హార్మోనల్ చేంజెస్ జరుగుతాయి. Okay. That will have indirect effect. మన బాడీలో ఎట్లా ఉంటుందో as long as the baby is within us దాని మీద కూడా ఎఫెక్ట్ ఉండొచ్చు. పెద్ద పెద్ద ఇష్యూస్ వస్తాయి అని కాదు. But any time, not just in pregnancy, ఎప్పుడైనా కూడా స్టేబుల్‌గా ఉండటము అండ్ ఓవర్ థింకింగ్ చేయకపోవటము, ఓవర్ యాంగ్జైటీ లేకపోవటము, స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవటము, ఒక హెల్తీ లైఫ్ స్టైల్ ఉండడము ఎప్పుడు ఇంపార్టెంటే కదా! సేమ్ అది Pregnancy లో కూడా ఇంపార్టెంట్. అండ్ Pregnancy అనేది ఒక డిసీజ్ కాదు. It's a normal condition. Okay. So ఆహ్, అందరికీ ఎలా ఉండాలని చెప్తాను, Pregnancy కూడా అట్లాగే ఉండాలని చెప్తాను. ఈవెన్ Pregnancy ప్లాన్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళకి కూడా నేను చెప్తాను. ప్రాణాయామం, మెడిటేషన్ ఇలాంటివి ఒక పార్ట్‌లా చేసుకోండి మీ లైఫ్‌లో. రో రోజు వాకింగ్‌కెళ్ళండి. If possible with your partner వెళ్ళండి. Okay. And healthy eating habits ఉండాలి. ఇవన్నీ నేను ప్రతి ఒక్కళ్ళకి మీకు ఉండాలి, నాకు ఉండాలి. ఒక ప్రెగ్నెంట్ లేడీకి ఉండాలి, ఒక అమ్మకి కూడా ఉండాలి.
ప్రతి ఒక్కరికి అలాగే.
ఒక్కళ్ళకి ఉండాలి అది.
సో మామూలుగా చాలా మంది చెప్తుంటారు, మీరు ఎందుకంటే ఎస్పెషల్లీ వచ్చే పేషెంట్స్ కానీ వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, ఒక ప్రెగ్నెంట్ విమెన్ ఉన్న ఇంట్లో చుట్టుపక్కల ఉండే వాళ్ళ బిహేవియర్ వాళ్ళతో పాటు ఎలా ఉండాలి అంటారు? అంటే వాళ్ళు ట్రీట్ చేసే విధానం కానీ దానివల్ల ఏమన్నా వీళ్ళు ఎఫెక్ట్ అవుతారంటారు?
As I told you, pregnancy అనేది ఒక normal condition. Okay. So pregnant విమెన్ని ఆహ్, స్పెషల్‌గా ట్రీట్ చేయక్కర్లేదు. యాస్ ఇన్ ఆహ్, ఆహ్, మెట్లెక్కొచ్చా? బెడ్ రెస్ట్‌లో ఉండాలా? లేకపోతే యాపిల్ తినొచ్చా? గట్టిగా ఉంటుంది కదా! మీన్ జామకాయ తినొచ్చా? గట్టిగా ఉంటుంది కదా! ఇలాంటివి అవసరం లేదు. అది ఎక్స్‌ట్రీమ్ మెజర్స్.
ఓకే.
అంత అవసరం లేదు. Treat it normally. Pregnancy is a normal condition.
okay.
But at the same time కొంచెం ఎమోషనల్‌గా ఆహ్, లోగా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. Pregnancy అనేది ప్రతి ఒక్కళ్ళకి ఒకలా ఉండదు.
అవును.
ఒక్కొక్కళ్ళకి సిక్స్త్, సెవెంత్ మంత్ వరకు కూడా వాళ్ళు ప్రెగ్నెంట్ అని తెలీదు.
ఒక్కొక్కళ్ళు సెకండ్ థర్డ్ మంత్ లోనే చాలా విజిట్స్కి వస్తూ ఉంటారు. వామిటింగ్స్ అని, నిద్ర పట్టకపోవటం అని, హెడేక్ అని, ఇలా వేరీ అవుతూ ఉంటాయి వాళ్ళ కంప్లైంట్స్. సో వాళ్ళ మెంటల్ స్టేట్ బట్టి, వాళ్ళ ఫిజికల్ స్టేట్ బట్టి మన బిహేవియర్ కూడా చేంజ్ అవ్వాలి. వాళ్ళు యాక్టివ్గా ఉండి, హెల్దీగా ఉండి, చక్కగా తింటూ తిరుగుతూ ఉన్నప్పుడు నువ్వు ప్రెగ్నెంట్, నువ్వు రెస్ట్ తీసుకోవాలి, నువ్వు ఇలా కూర్చోకూడదు, అలా కూర్చోకూడదు, బయటకు వెళ్ళకూడదు, ఇలా రెస్ట్రిక్ట్ చేయొద్దు. అట్ the same time వాళ్ళు ఏమైనా ఇబ్బందిగా ఉంటే వాళ్ళకి, అంటే కొంతమందికి స్మెల్స్ పడవు, వాళ్ళు అసలు కిచెన్ దగ్గరికే వెళ్ళలేరు. సో మీరు వాళ్ళని ఇప్పుడు కుకింగ్ చేయడం అనేది ఎక్స్పెక్ట్ చేయకూడదు. It's relative, you know pregnant lady state బట్టి మన బిహేవియర్ కూడా చేంజ్ చేసుకోవాలి.
చుట్టుపక్కల.
ఎస్, ఆల్వేస్. బట్ వాళ్ళకి మెంటల్ సపోర్ట్ ఇవ్వాలి, అంతేగాని ఇదొక Pregnancy అంటే వాళ్ళకి భయం క్రియేట్ చేయకూడదు. It's it's a very normal condition unless your gynaecologist advise you otherwise. ఏమైనా రిస్క్, హై రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయనుకోండి, మేమే చెప్తాం ఇట్లా కొంచెం రెస్ట్రిక్ట్ చేసుకోండి అని. Otherwise treat it as normal condition, but give a lot of support to the woman. ఎందుకంటే మ్, మామూలుగా మనం పీరియడ్కి ముందు కూడా చాలా మంది పిఎంఎస్ సఫర్ అవుతూ ఉంటారు. వాళ్ళ మూడ్ ఫ్లక్చుయేషన్స్ కానీ చేంజ్ అవుతూ ఉంటాయి కదా. అలాగే కొంతమందికి Pregnancy లు అవ్వచ్చు. వాళ్ళు ఎందుకు ఏడుస్తారో వాళ్ళకి తెలియదు. సడన్ గా they start crying and they don't feel like eating. They get hungry but they don't feel like eating. ఇలా వాళ్ళకి కొన్ని కంప్లైంట్స్ ఉంటాయి కదా.
అవును.
దాన్ని బట్టి మన బిహేవియర్ మార్చుకుంటే బాగుంటుంది.
ఎందుకు అలాంటివి వస్తూ ఉంటాయంటారు మరి?
It's just hormonal issue. ప్రతి ఒక్కరి బాడీలో ఉన్న ప్రొడ్యూస్ అయ్యే హార్మోన్స్ ఒకటే, but how we respond to the hormones అనేది it varies.
Okay.
కొంతమందికి ఒక Pregnancy లో ఏమి కంప్లైంట్ ఉండదు, చక్కగా అయిపోతుంది. ఇంకొక అదే వాళ్ళకి నెక్స్ట్ Pregnancy లో ఎక్సెసివ్ వామిటింగ్స్ అని అలాంటి ఇబ్బందులు ఉండొచ్చు. So all hormones, they are full of hormones. So మన లైఫ్లో జరిగే చాలా వాటికి
విమెన్ కి మాత్రమే ఇలాంటివన్నీ ఉంటాయి కదా.
మనకి ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ ఉంటాయి. ట్రూ.
ఎస్. సో మామూలుగా మామూలుగా సింగిల్ బేబీని క్యారీ చేస్తుంటేనే చాలా వస్తుంటాయి. ఇప్పుడు ట్విన్స్ అన్నప్పుడు లోపల వాళ్ళకి ఏమైనా పర్టికులర్గా ఉంటుందా ఫుడ్ డైట్ కానీ?
Yes yes ఎస్ ఎందుకంటే before I went to gynecology నాకు ట్విన్స్ అంటే ఉండేది నాకు కూడా, ఆ ట్విన్స్ పుడితే బాగుంటుంది కదా అని. As woman I used to feel that. But gynec join అయిన తర్వాత realize that it is a bit high risk pregnancy than the normal pregnancies.
Okay.
So చాలా మంది అడుగుతారు, మేడం ట్విన్స్ ఉన్నారా అని అడుగుతుంటారు. నేను ఫస్ట్ స్కాన్ చేసేటప్పుడు ట్విన్స్ లేరు, it's a singleton pregnancy.
<laughs> అదొక excitement.
Singleton pregnancy చాలా బెటర్ ట్విన్ Pregnancy కంటే అని చెప్తాను నేను.
ఓకే.
సో there like ఓ అవునా అని డిసప్పాయింట్ అయిపోతారనమాట. సో ట్విన్ ప్రెగ్నెన్సీస్ కొంచెం నార్మల్ ప్రెగ్నెన్సీస్ కంటే కొంత హై రిస్క్ ఉండొచ్చు.
రిస్క్.
సో ఫ్రీక్వెంట్ మానిటరింగ్ అనేది ఇంపార్టెంట్. అండ్ then ఆ ట్విన్స్లో కూడా what type of twin gestation అనేది డిపెండ్ అవుతుంది. చాలా ఉంటాయి. The management changes lot while handling twin gestation.
Yes. Okay. Abort అంటే అబార్షన్కి ఏ మంత్ వరకు ఛాన్సెస్ ఉంటాయి? అంటే three months or six months ఎలా ఉంటుంది?
ఇప్పుడు మనకి second trimester abortion till twenty వీక్స్ని accept చేసింది మన government. Okay, so first trimester అంటే మనకి ట్వెల్వ్ వీక్స్ వరకు, second trimester is till twenty weeks.
okay.
అప్పటి వరకు ఛాన్స్ ఉంటుంది. దీనికి కూడా యాక్చువల్లీ నిన్ననే ఒక ఇన్సిడెంట్ అయింది. అక్కడి వరకు ఛాన్స్ ఉంది కదా అని ఎర్లీగా డిటెక్ట్ చేసుకోకపోవటం ఏంటి?
ఓ.
ఎందుకు డిటెక్ట్ చేసుకోకూడదు? Especially when it is an unwanted pregnancy or when you're not married or when you do not want any more children. Period miss అవగానే ఒక యూరిన్ pregnancy టెస్ట్ చేసుకోవడానికి ఏంటంత కష్టం? యాజ్ Gynaecologist కాదు, నేను యాజ్ ఉమెన్ అడుగుతున్నాను, because I see day in and day out. అంటే కొంతమంది అబార్షన్స్ చాలా లైట్ తీసుకుంటారు. అది చేయటానికి కొంత కొంత ఎథిక్స్ ఉండాలి కదా మనకి.
Yes.
As gynaecologist, I'm not against abortion and I do not judge people who come for abortion, but కొంత మన మీద మనకి కేర్ ఉండాలి, కొంత ఎథిక్స్, కొంత హ్యుమానిటీ మనకు కూడా ఉండాలి బిఫోర్ గోయింగ్ ఫర్ అబార్షన్స్.
Yes.
కొంతమంది six abortions, previous seven abortions. Why why do think it's normal to have so many abortions?
My God.
It is not normal. At the same time, ఒక అన్మ్యారీడ్ అమ్మాయి వచ్చి నాకు ఇలా అబార్షన్ కావాలి మేడం, ఇట్లా అయిందంటే, I do not judge her, because నేను జడ్జ్ చేస్తే who will she go to?
Yes.
ఇంకెవరి దగ్గరికి వెళ్తుంది తను? Gynaecologist అట్లా అనేస్తే. I do not do that, but still ఇలాగా అదొక క్యాజువల్ థింగ్ అనుకుని వచ్చే పేషెంట్స్ కూడా నాకు అంత నచ్చదు. It is ఒకరికి చేశాను, మళ్ళీ టూ మంత్స్ they come for unwanted pregnancy, I do not treat them. I do not treat them.
అది తప్పు కదా.
It is my ఇది, as gynaecologist I should, as a woman నేను చేయను.
అంతే. <chuckles>
That is the line I draw for myself, because వాళ్ళు వచ్చినప్పుడే నేను చెప్తాను, ఇది ఎందుకు జరిగింది, ఇది మళ్ళీ జరగకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి. అది నేను ఫస్ట్ చేసినప్పుడే చెప్పి పంపిస్తాను. నేనంత చెప్పి పంపించి అయినా తర్వాత మళ్ళీ రెండు నెలల్లో మీరు అదే తప్పు చేస్తే, I do not want to kill a baby.
అంతే కదా, అదొక ఇదిలా అనిపిస్తుంది.
And అదే అడిగాను, ఒక ఒక మంచి ఇన్స్టిట్యూట్ ఉంది నా హాస్పిటల్ దగ్గరలో. అక్కడి నుంచి ఈ మధ్య I'm getting so many unmarried people for abortions. So women's empowerment అంటే ఏంటి? విమెన్ ఎంపవర్మెంట్ అంటే ఏంటి? It's not getting unwanted pregnancies and going for abortions, it's paying gynecologist some money and getting it done కదా.
Yes.
So there has to be a line.
So ఇంత చక్కగా ఇన్ని చెప్తూ ఉంటారు కదా, మామూలుగా ఎప్పుడైనా మీకు మీ ఈ హోల్ జర్నీలో వైఫ్తో పాటు హస్బెండ్కి కూడా కౌన్సిలింగ్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయా?
చాలా ఉంటాయి. అంటే ఇన్ఫర్టిలిటీ కపుల్ అంటే లైక్ సంతానలేమితో సఫర్ అవుతున్న వాళ్ళు, only lady is not my patient, the husband is also my patient. I always tell them to come together for consultation or for counselling, for anything.
Okay. Okay.
Okay, that is one thing. ఇంకా కొన్ని ఉంటాయి మ్యారిటల్ ఇష్యూస్. అంటే ప్రెగ్నెంట్ లేడీ కొన్నిసార్లు తను ఇబ్బంది పడుతూ ఉంటుంది that the husband is not able to understand or he doesn't support.
Won't support.
అలాంటి టైంలో కూడా కొంచెం చెప్పండి మేడం అని అడుగుతూ ఉంటారు వాళ్ళు. Let us say sex during pregnancy, it is okay as long as the lady is comfortable. The man cannot force her to have sex in pregnancy.
Okay. Yes.
So అలాగా కొంతమంది పాపం షేర్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మేడం, నాకు నచ్చట్లేదు, నాకు ఇబ్బందిగా ఉంటుంది, కానీ అతను అర్థం చేసుకోవట్లేదు. So what should I do?
So అలాంటప్పుడు ఖచ్చితంగా counselling
I tell I I try to counsel, it's up to them.
అంతే.
అలా అలా కొన్ని ఇష్యూస్ ఉంటాయి. అండ్ ఇన్ఫర్టిలిటీలో male evaluation is very simple, lot simpler than evaluating a lady. ఇప్పుడు మీకు నేను ఇవాల్యుయేట్ చేయాలనుకుంటే ఒక లేడీకి బ్లడ్ శాంపిల్స్ తీసుకోవాలి, ఫ్రీక్వెంట్ అల్ట్రాసౌండ్స్ చేసుకోవాలి, అండ్ ట్యూబ్స్ బాగున్నాయి లేదా అని ఒక హెచ్ఎస్జి అని ఇన్వేజివ్ టెస్ట్ చేయాలి, ఇన్ని ఉంటాయి.
అన్ని.
మ్యాన్కి ఏంటి?
Just ejaculation and give a sample.
Samples. హ్మ్.
That is also not being done by many men.
ఆ!
అది ఏంటి మరి అంత కష్టమో దాంట్లో నాకు తెలియదు.
<chuckles> హ్మ్.
They just reluctant. I'm absolutely normal అంటారు. But poor woman has to go through a lot.
Yes.
In those situations also I have to explain this is a very simple test. ఇంత చిన్నది మీరు చేసుకోలేరా?
తప్పేముంది? వాళ్ళకి బేబీ కావాలి అంటే.
ఆ, మీ Pregnancy కోసం, మీ బేబీ కోసం ఈ సింపుల్ టెస్ట్ చేసుకోలేరా అని అడగాల్సి వస్తుంది కొన్నిసార్లు.
హ్మ్.
It's all part and parcel of our lives.
<chuckles>
ఒక్కొక్కసారి ఆ స్టోరీస్ నాకే ఎమోషనల్లీ డిస్టర్బింగ్ అనిపిస్తాయి.
అవును. బట్ ఆ సిట్యుయేషన్‌లో ఆ విమెన్‌కి ఎంత ప్రాబ్లమ్‌గా అనిపిస్తుందో మనం చెప్పలేం. సో, ఇంకో విషయం మ్యామ్, అంటే చాలా మందికి షుగర్ అని, థైరాయిడ్ అని, బీపీ ఇవన్నీ ఒకేసారి ప్రెగ్నెంట్ టైంలోనే అటాక్ అవుతూ ఉంటాయి. సో, అలాంటి వాళ్ళకి హై రిస్క్ Pregnancy అని చెప్పొచ్చా? లేదంటే అది మేనేజ్ చేస్తూ కూడా డెలివరీ ఈజీగా అవ్వచ్చంటారా?
It's all relative.
హ్మ్.
Okay, చాలా మంది ఒక let us say first thing ఏంటంటే, మీరు ఏదైతే షుగర్, థైరాయిడ్, డయాబెటీస్ ఇవన్నీ అన్నారో అవన్నీ కూడా ఆ, ఒకవేళ ఏజ్ ఫ్యాక్టర్ ఏదన్నా ఉంటే కనుక తరోగా ఫస్ట్ ఎగ్జామిన్ చేయించుకొని whether we're healthy to carry child అది తెలుసుకోవడం అనేది మంచిది.
no.
Because చాలా మంది ఇప్పుడు లేట్గా మ్యారేజ్ చేసుకుంటున్నారు, లేట్గా కన్సీవ్ అవుతున్నారు కదా.
హ్మ్. హ్మ్.
సో బేసిక్ టెస్ట్ ఒకసారి చేయించుకోండి before you plan pregnancy, so that ఏవైతే మీరు ఈ ప్రాబ్లమ్స్ అన్ని అన్నారో అవన్నీ ముందే మనం డిటెక్ట్ చేసి అవన్నీ ఆప్టిమైజ్ చేసి then woman can get pregnant, then the pregnancy will be much healthier.
హ్మ్. okay. మంచి healthy.
That is one thing. సరే చేసుకోలేదు, ఇప్పుడు డిటెక్ట్ అయ్యాయి అంటే కనుక how severe is it, how how bad it is అన్న దాని మీద డిపెండ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అండ్ then మేము ఇచ్చిన మెడికేషన్ కానీ అది వాళ్ళు మీరు ఎంత బాగా వాడుతున్నారు అన్న దాని మీద డిపెండ్ అవుతుంది.
హ్మ్.
బట్ then అంత ప్రికాషన్స్ మనం తీసుకున్నా కూడా not everything is predictable.
హ్మ్.
అంటే హండ్రెడ్ పర్సెంట్ షూరా, హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గా ఉంటుందా మదర్ బేబీ అంటారు, చెప్పలేము.
ఏది ప్రెడిక్ట్ చేయలేము.
సో ఫార్ సో గుడ్ అంటాను, ఇప్పటి వరకు అంతా బాగుంది.
హ్మ్.
నెక్స్ట్ మనం చేయాల్సింది ఇది, ఏ స్టెప్ ఆ స్టెప్ చూసుకోవాలి.
సో, మామూలుగా చాలా మందికి Pregnancy ఆహ్, అంటే ఇప్పుడు త్వరగా ఎర్లీ Pregnancy అంటూ ఉంటారు మ్యామ్. అంటే మ్యారేజ్ అయినప్పుడు మ్యారేజ్ బిఫోర్ వాళ్ళకి లాస్ట్ ప పీరియడ్ ఉంటుంది. వెంటనే కన్సీవ్ అయిపోతూ ఉంటారు. సో, వాళ్ళు ఎలా కాలిక్యులేట్ చేయాలి అంటే వాళ్ళది ఏ టైం నుంచి మనం కాలిక్యులేట్ చేస్తే ఉంటుంది?
అది మీరు చెప్తున్నది ఎందుకు అవుతుందంటే ఓవులేషన్ టైంలో కనుక వాళ్ళు కలిసారనుకోండి, మ్యారేజ్కి ముందు పీరియడ్ వచ్చినా సరే మ్యారేజ్ అయిన కొత్తల్లో తను ఓవులేట్ అయి ఉంటే కనుక she'll get pregnant.
Okay.
So ఎవరికైనా సరే రెగ్యులర్ పీరియడ్స్ అయితే కనుక లాస్ట్ మెన్స్ట్రల్ పీరియడ్ నుంచి Let us ఒక లేడీకి twenty fifth of December period వచ్చింది అనుకోండి, పీరియడ్ స్టార్ట్ అయింది అనుకోండి, that will be her last period date, L M P అనమాట.
హ్మ్. okay.
అక్కడ నుంచి డేట్స్ క్యాలిక్యులేట్ అవుతాయి.
అక్కడి నుంచి
బట్ then అది మేము మ్యాచ్ చేసుకొని చూస్తాం ఇనిషియల్ స్కాన్స్లో, దాన్ని బట్టి ఒక ఈడీడీ ఇస్తాం, expected date of delivery.
హ్మ్.
That is how it's done.
Okay. Okay. అంటే చాలా మందికి అదొక డౌట్‌గా ఉంటుంది.
ఈ నెల కూడా అవ్వలేదు పెళ్ళయ్యి ఎట్లా కన్సీవ్ అయిందని.
కన్సీవ్ అయిపోయారు.
It's about ovulation.
ఆ! హ్మ్.
Last period date నుంచి సుమారుగా పద్నాలుగు రోజులకి ఓవులేషన్ అవుతుంది.
హ్మ్.
సో అదే పీరియడ్ అనేది పెళ్ళికి ముందు వచ్చి ఉండొచ్చు. ఓవులేషన్ అన్నది ఆహ్, పెళ్ళైన కొత్తలో అయిందనుకోండి, she will get pregnant.
ఆ టైంలో. Okay. So దానివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు.
ఏముండదు. ఏముండదు.
ఎర్లీ Pregnancy కి ఏమైనా హై రిస్క్ ఉంటుందా? ఉండదా?
హై రిస్క్ అంటూ కాదు. But then again it's about the age. It's about how what risk factors you have before you conceive అట్లా అన్నమాట.
ఓకే.
ఇప్పుడు thirty five year old, thirty six year old లేకపోతే హైపర్ టెన్షన్ ఉంది, డయాబెటిస్ ఉంది. తను కన్సీవ్ అయినప్పుడు ఫస్ట్ నుంచి కూడా the monitoring will be different.
Okay.
ఒక young healthy no risk factors ఉన్న twenty five twenty six year old lady conceive అయ్యారనుకోండి, relatively the risk is low.
Okay.
So it's like that.
మామూలుగా జనరల్గా ఒక అమ్మాయి కన్సీవ్ అవ్వాలంటే ఏ డేట్ నుంచి, అంటే ఏ ఇయర్ నుంచి వాళ్ళకి ఛాన్సెస్ ఉంటుంది?
ఛాన్స్ ఉంటుంది అంటారా?
అంటే చాలా మంది ఈ మధ్య కాలంలో సిక్స్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్కి కూడా, అంటే కొంతమంది ఈ మధ్యకాలం తగ్గింది, అంతకు ముందు ఫిఫ్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ మన మదర్స్ వాళ్ళందరూ ఫోర్టీన్ Fifteen ఇయర్స్కే కన్సీవ్ అయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. Yeah! Yeah! హ్మ్. Yes. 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 Yes.
So అది కరెక్టేనా?
అసలు ఆహ్, పీరియడ్ అనేది ఎ ఎందుకొస్తుంది? పీరియడ్ రావడానికి రీజన్ ఏంటంటే నెల మధ్యలో ఎగ్ రిలీజ్ అవుతుంది. ఆ ఎగ్ గనుక ఫెర్టిలైజ్ అయ్యి ఆ లేడీ ప్రెగ్నెంట్ అవ్వకపోతే she will get her period.
Okay.
So ఎవరెవరికైతే పీరియడ్స్ వస్తున్నాయో వాళ్ళందరికీ కూడా Pregnancy ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
నాకు ఆహ్, ఫోర్టీన్ ఇయర్ ఓల్డ్ అమ్మాయికి ఉండొచ్చు, ఫిఫ్టీన్ ఇయర్ ఓల్డ్ అమ్మాయికి ఉండొచ్చు, ఫార్టీ ఇయర్ ఓల్డ్ లేడీకి కూడా ఉండొచ్చు. యాస్ we age ఆ ఛాన్స్ అనేది తగ్గుతా ఉంటది. Because of our quantity తగ్గటం కానీ, క్వాలిటీ తగ్గటం కానీ ఇలాంటి రీజన్స్ వల్ల. బట్ మె ఆహ్, పీరియడ్స్ వస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా Pregnancy వచ్చే ఛాన్స్ ఉంటుంది.
దానివల్ల ఏం రిస్క్ ఉండదంటారా ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్లో pregnancy?
Teenage pregnancy is risky. అసలు ఆ మెంటల్ మెచ్యూరిటీ ఎక్కడుంటుంది? ఆ ఫిజికల్ మెచ్యూరిటీ ఎక్కడుంటుంది? అది risky. At the same time after forty or late thirties అది కూడా ఒకలాంటి కొన్ని రిస్క్స్ ఉంటాయి దానికి కూడాను.
మినిమం ఏజ్ ఒక ట్వంటీ టు థర్టీ లోపు
Twenty thirty is the best time. Twenty five to thirty I would say. Both physical, mentally అన్నిట్లో అన్ని వైపుల నుంచి ఆహ్, బావుంటుంది ఆ వయసులో లేడీస్‌కి.
స్ట్రాంగ్గా ఉంటారు.
So that would be the best time. But then చాలా మంది అడుగుతారు, what is the right age to get pregnant అని.
ఎస్.
అది నేను ఎలా డిసైడ్ చేస్తాను what is the right age for you to get pregnant అన్నది కదా! ఫిజికల్ ఏజ్ నేను చెప్పగలను. Okay, twenty five to thirty very good. Your body will be very healthy.
ready.
The eggs will be very healthy. మీకు రిస్క్స్ ఉండవు. సో ఈ టైంలో you can get pregnant అని. But then are you really ready to get pregnant?
Yes.
So or are you financially independent to start a family? So ఇవన్నీ కూడా ఉంటాయి. సో వెనెవర్ you are అందుకని నేనేమంటే when you are physically, mentally, emotionally, financially ready, that is the best time.
అన్నీ calculate చేసుకొని స్టేబుల్గా. Yes. <laughs> But thank you so much ma'am. నిజంగా ప్రతి క్వశ్చన్కి క్లియర్గా ఆన్సర్ ఇచ్చి ఇప్పుడు కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియో మా ముందుకు తీసుకొచ్చినందుకు thank you so much. So ఇలానే మీరు అందరికీ మంచి యూస్ఫుల్ కంటెంట్ని అందించాలి మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్కి అందరికీ. సో అలాగో మీరు ఎడ్యుకేట్ చేస్తున్నారు, ఇంకా మంచిగా ట్రీట్మెంట్తో పాటు ఎడ్యుకేట్ చేసి పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much and all the best ma'am.
Thank you so much Anusha. It's my pleasure talking to you.
Yeah, it's my pleasure to me.
This is my darling daughter, my love, మా చిన్నమ్మ.
<laughs>
She takes care of me more than I take care of. Arya పాప. Arya పాప. She paints well. ఇంకా she plays piano very well. Super girl, super girl, super girl.
She is learning pencil sketches now.
Hmm.
Multi talented.
Multi talented indeed.
హ్మ్.
Very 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 sweet, very empathetic, very loving, very caring.
Very
Single daughter.
Single daughter.
Single daughter.
ఎక్కడ ఇంట్రడ్యూస్ అవ్వలేదు కదా సార్ మీరు ఏ వీడియోలో? ఇప్పుడే.
నేనెక్కడ నేను బ్యాక్‌గ్రౌండ్‌లో ఒక రెండు వీడియోస్‌లో ఉన్నా.
Hundred K celebrations దాంట్లో తను ఉంటారు.
ఇప్పుడు మా ఇప్పుడు మీరు ఇంట్రడ్యూస్ అయ్యారైతే ఈ జనరల్ నుంచి.
అండ్ ఒక వన్ సర్జరీ దాంట్లో ఉంటా. అంతే. <laughs>
సో మీరేంటి సార్ మీ ప్రొఫెషన్ ఒకసారి?
గట్టిగా యూజ్ చేసేస్తాను ఇవన్నీ.
ఆహ్, I am an anesthesiologist and I C U specialist.
Oh! Okay. Okay.
నేను హై రిస్క్ కేసెస్ హ్యాండిల్ చేయడానికి, లాప్రోస్కోపిక్ సర్జరీస్ ఇవి డిఫికల్ట్ సర్జరీస్ అయినా సరే నన్ను పుష్ చేసేది ఈ candidate.
Wow!
<chuckles>
You can do it, you can do it అని చెప్పి అన్ని డిఫికల్ట్ కేసెస్ నా చేత చేయించేస్తారు ఈయన.
చాలా ఎంకరేజ్ చేస్తారు Sir. Good. Good.
Best best partner anyone can ask for. చెప్పేసాను చూసావా?
<laughs>
Best best husband. Yeah.
మరి మీరు చెప్పాలి మేడం గురించి. అంటే
She is so sweet.
And
She is she is so hard working.
husband.
She is so focused on what she wants to do.
హ్మ్. హ్మ్.
She had a clear mind in that.
Okay. Okay.
Professionally, she has she has very having very clear mind on what to do and what not to do. And she is uh, last one year, one and a half year lo, I have seen her like she is focused on what she is doing.
Finally she is perfect.
Finally, uh, she's she's perfect.
ఆ!
Yeah. Yeah, she's perfect. Yeah, she is managing her time. It's difficult, but she is managing it very well.
And ఈ మధ్య ఇప్పుడు నాకు ఈ టైం స్పెండ్ చేయలేకపోతున్నాను.
Yeah!
Patients work load, YouTube channel and everything. And he is taking some of the mother's roles.
Oh!
I'm very proud and happy to say that.
హుహు.
అంటే అబ్బాయి ఇది చేయాలి, అమ్మాయి ఇది చేయాలి, అమ్మాయి పాపం చూసుకోవాలి అలా లేదు. ఎవ్రీ సాటర్డే మేము ఇద్దరం వెళ్తాం. But when I can't go, he goes.
Okay.
And ఇప్పుడు తను చదివిస్తాడు పాపని. He makes time to do all that. ఒక్క మాట.
You're kind.
I'm kind. That is because you are kind అమ్మా. You see
Wow!
హ్మ్.
kindness and good in everybody.
మీకు మమ్మీ మమ్మీ కుట్టియా? డ్యాడీ కుట్టియా? ఇద్దరు.
Who pampers you most? Daddy.
ఓహ్!
<laughs>
ఎవరు ఎక్కువ తిడతారు నిన్ను?
మమ్మీ.
<laughs>
<laughs> మమ్మీస్ ఎప్పుడు అంతే కదా!
ఏమైనా సరే రాత్రికి మాత్రం అమ్మ కావాలి.
హ్మ్.
అమ్మ దగ్గరికి ఇలా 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 వచ్చేసి పడుకుని పోవాలి.
<chuckles> రోజంతా నాకు వీళ్ళిద్దరు గొడవలు వీళ్ళిద్దరూ ఇంట్లో ఉంటే పర్టిక్యులర్‌లీ ఆన్ సండేస్ నాకు సండేస్ మాక్సిమం ఖాళీ ఉంటుంది. సండేసే వీళ్ళకి ఖాళీ ఉంటుంది. And from six o'clock six o'clock మాత్రం they are friends.
Secret.
From six fifteen they started quarrelling till nine fifteen in the evening.
Morning.
Nine
Oh my God!
మా మార్నింగ్స్ ఎలా స్టార్ట్ అవుతాయంటే, how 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 are morning start Arya?
continuously and హ్మ్.
I will be sleeping, what will you do? ఎలా లేపుతావు నన్ను రోజు ఉదయం నువ్వు?
చూపి.
చూపించు.
<chuckles>
She gives me a kiss and wakes me up.
Oh!
Night పడుకునేటప్పుడు I give her a kiss and puts her to sleep. ఆ మధ్యలో అంతా మేము కొట్టుకుంటూనే ఉంటాం.
ఎవ్రీ ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఇద్దరు వచ్చి నా దగ్గరే పంచాయతీ పెడతారు. And I need and I had to balance them.
Poor guy has to handle everything.
I need to yeah!
Good time with them అయితే.
I need to console I mean I mean దాన్ని సముదాయించడానికి సరిపోతుంది నాకు రోజంతా.
Oh, English.
బట్ అది కూడా మంచి టైమే కదా! వాళ్ళతో టైమ్ స్పెండ్ చేయడానికి.
హ్మ్. యాహ్!
బంగారు తల్లి.
హ్మ్.
సో చూసారు కదా, silpahasa గారు, డాక్టర్ silpahasa గారు gynaecologist, ఎంతో చక్కగా ప్రతిదానికి ఆన్సర్ చేశారు. మరిన్ని ఇంటర్వ్యూస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటిల్ దానికి keep watching. This is Anusha signing off. Bye bye.